హాయ్ అండి, ఈరోజు నేను మసాలా చెక్కలు ప్రిపేర్ చేశానండి. ముందుగా ముప్పావు కేజీ బియ్యపిండి తీసుకున్నానండి. దానిలోకి మూడు పచ్చిమిర్చి, రెండించుల అల్లం, కొంచెం జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత ఒక కడాయి తీసుకుని two tablespoon ghee, one teaspoon oil వేసుకుని బాగా హీట్ చేసుకుంటున్నానండి. నేను వేసుకున్న బియ్య పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, కలర్ కోసం పసుపు వేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పిండిలోకి వేసేసుకున్నానండి. నేను ఆల్రెడీ టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం కూడా నానబెట్టుకుని ఉంచుకున్నానండి. అవి కూడా వేసేసుకున్నాను. మనకి ఇవి ఎక్కువసేపు నానవసరం లేదండి. రెండు రెబ్బల కరివేపాకు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అవి కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నానండి. తర్వాత వేడి చేసుకుని ఉంచుకున్న గీ ఆయిల్ని బాగా హీట్ చేసుకున్నానండి. అవి కూడా పోసుకుని స్పూన్తో ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. తర్వాత ఇప్పుడు చేత్తో గట్టిగా పిండిలా కాకుండా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం పిండి అంతా వీడియోలో చూపిస్తున్న విధంగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. నేను వేడి నీళ్ళని బాయిల్ చేసుకుని ఉంచుకున్నానండి. అవి కూడా పోసుకుని కలుపుకుంటున్నాను. మరీ బాయిల్ కాకుండా గోరువెచ్చగా ఉండేలాగా వేడి నీటిని ఉంచుకోవాలండి. అవి కూడా కలిపేసుకుంటున్నానండి. మనకి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి, పూరీలాగా కలుపుకోకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఉండకు వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నానండి. పర్ఫెక్ట్గా ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ నేను అలా లిడ్ పెట్టేసి ఉంచేసుకున్నానండి. తర్వాత ఇవన్నీ ఒకే సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుని ఉంచుకున్నానండి. మనకి కలరు, షేపు అన్నీ చక్కగా వీడియోలో కనిపిస్తున్నాయండి. అలా బాల్స్ లాగా చేసేసుకున్నాను. నా దగ్గర బటర్ పేపర్ లేదండి. నేను ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాని మీదే చేత్తో ఒత్తుకుంటున్నాను. మీ దగ్గర ఫ్లాట్గా ఏదైనా ఉంటే దాంతో చక్కగా ఒత్తేసుకోవచ్చండి. మరీ మందంగా కాకుండా పల్చగా ఒత్తుకోవాలండి. అవి బాగా కాగిన ఆయిల్లోకి వేసుకోవాలండి. వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచి అవి వాత వాటంతటికి అవి పైకి వచ్చినప్పుడు కొంచెం సేపు ఉంచుకుని తిప్పుకోవాలండి. టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి బాగా ఫ్రై అయిపోకూడదు, కలరు షేడ్ అవ్వకోకుండా తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ బై వన్ బ్యాచెస్ లాగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న వాటిని డిష్ అవుట్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన మసాలా చెక్కలు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. షాపుల్లో కాకుండా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈజీ వేనే మనకి సైడ్ డిష్గా కూడా యూజ్ అవుతాయి. పప్పుచారు, రైస్ ఇలాంటివి పెట్టుకున్నప్పుడు రసం ఇలాంటి వాటిలోకి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు కూడా ఇచ్చేయచ్చు. నేను డిష్ అవుట్ చేసుకుంటున్నానండి.
ఇలా చేతిలోకి తీసుకుంటే చక్కగా విరిగిపోతున్నాయండి. చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.